ఇప్పుడే నేను, గౌరవ కలెక్టర్ గారు, స్థానిక నాయకులు, ఇరిగేషన్ అధికారులు కూర్చొని ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏవైతే ఈ పరివాహక ప్రాంతంలో ఆ నిరుపేదలు ఉన్నారో వాళ్ళను కూడా ఎక్కడా ఇబ్బంది కలిగించొద్దు, వాళ్ళకు కూడా ఎక్కడా నష్టం కలగనీయొద్దు అని వాళ్ళకి నష్టపరిహారం కింద మళ్ళీ ఈ రివర్ ఫ్రంట్లోనే ఒక అద్భుతమైన కాలనీని, పోలేపల్లి రెవెన్యూ విలేజ్లో ఒక అద్భుతమైన కాలనీని ఏర్పాటు చేసి వాళ్ళకి హౌస్ సైట్స్ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని పరిశీలించడానికి ఇంత ఎర్లీ మార్నింగు నాతో పాటు గౌరవ కలెక్టర్ గారు, రెవెన్యూ అధికారులు రావటం జరిగింది. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ మున్నేరు ప్రాంతానికి బోత్ సైడ్స్ ఉన్న చిన్న చిన్న కుటుంబాలు, అంటే రెక్కాడితే గానీ డొక్క నిండే కుటుంబాలు ఏవైతే ఇక్కడ నివసిస్తున్నాయో వారందరికీ పూర్తి భద్రత, భవిష్యత్తులో ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఏర్పాట్లన్నింటిని కూడా ఈ రిటైనింగ్ వాళ్ళు శాశ్వత పరిష్కారం దానికి. ఈ రిటైనింగ్ వాళ్ళకి బోత్ సైడు అవుటర్ సైడ్లో ఒక డ్రైన్ కూడా ఏర్పాటు చేసి ఈ డ్రైన్ని లెవెల్ పర్మిట్ చేసేంత వరకు కిందికి కంటిన్యూ చేసి లోకల్ రైన్ వచ్చేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ మళ్ళీ రివర్లోకి ఇన్లెట్ కాకుండా డౌన్కి తీసుకెళ్ళి ఆ డ్రైన్ పక్కన ఒక అద్భుతమైన బీటీ రోడ్ను కూడా ఏర్పాటు చేసేది ఒక ప్రణాళికని తయారు చేశాం. దాంతోపాటు గతంలో ఇరిగేషన్ శాఖ అక్వైర్ చేసిన ల్యాండ్ ఇక్కడ సైజబుల్ ఉంది. ఆ సైజబుల్గా ఉన్న ల్యాండ్లో పేదవాళ్ళు ఎవరైతే నిరుపేదలు ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా ల్యాండ్ అలొకేషన్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించి ఆ దిశగా ఈ రాబోయే కపుల్ ఆఫ్ డేస్లోనే దానికి తుది మెరుగులు కూడా దిద్దబోతున్నాం. చిట్ట చివరగా చెప్పదలుచుకున్నది ఒక్కటే, మన ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదవాడికి ఎక్కడా ఇబ్బంది కలగకుండా దశాబ్దాలుగా ఇబ్బంది పడుతున్న కుటుంబాలకి పూర్తిగా వారికి రక్షణ కల్పించే విధంగా ఈ మున్నేరు రిటైనింగ్ వాల్స్ లాంటి అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేస్తూ ప్రత్యేకంగా ఇటు పాలేరు అటు ఖమ్మం పూర్తిగా భద్రత కల్పించే, వరదలు వచ్చినప్పుడు ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా శాశ్వత పరిష్కారమైన ఈ రిటైనింగ్ వాల్ ఏర్పాటు చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, నీటిపారుదల శాఖ మంత్రి గారికి, డబ్బులు ఇస్తున్న భట్టి విక్రమార్క గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ ప్రాంతంలో భూములున్న ఆసాములు, నాకు 100 ఎకరాల భూమి ఉంది, వరద వస్తే ఆ వరదలో నీట మునిగిపోతుంది అనే ఆలోచన లేకుండా పూర్తిగా భూములున్న పట్టాదారులున్న ఆసాములు కూడా ప్రభుత్వం చేసే ఈ మంచి కార్యక్రమానికి మీరు సహకరించాలని కూడా ప్రభుత్వ పక్షాన్ని కూడా భూములున్న ఆసాముల్ని అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటాం.